హైందవుల పండగలన్నీ అయితే చాంద్రమాన ప్రకారమో లేక సౌరమాన ప్రకారమో జరుపుకుంటారు. కానీ ఈ రెండింటి కలయికతో ఆచరించే పండగ ఒకే ఒక్కటి, అదే ముక్కోటి. సూర్యుడు ధనుస్సు రాశిలో ప్రవేశించిన తరువాత, అంటే సౌరమానంలో ప్రవేశించిన తర్వాత వచ్చే శుద్ధ ఏకాదశి అంటే ముక్కోటి ఏకాదశిని వైభవంగా జరుపుకుంటారు. ఈ పుణ్యతిథి గురించి మరికొన్ని విశేషాలు తెలుసుకుందాం. mukkoti ekadasi నాడే ఆలాహలం, అమృతం రెండూ పుట్టాయి. ఈ రోజునే శివుడు ఆలాహలం మింగాడు. మహాభారత యుద్ధంలో భగవద్గీతను కృష్ణుడు అర్జునుడికి ఇదే రోజున ఉపదేశించాడని విశ్వాసం ఉంది. ఈ రోజున వైష్ణవాలయాల్లో ప్రత్యేక పూజలు, హోమాలు, ప్రవచనాలు, ప్రసంగాలు ఉంటాయి. కృతయుగంలో మురా అనే రాక్షసుడు దేవతలను, సత్పురుషులను బాధించేవాడు. దేవతలు తమ గోడును విష్ణుమూర్తికి విన్నవించి రక్షించమని ప్రార్థించారు. విష్ణువు మురాసురుడిపై దండెత్తి మొదట రాక్షస సైన్యాన్ని సంహరించాడు. కానీ మురాసురుడు మాత్రం తప్పించుకుని వెళ్లి సాగర గర్భంలో దాక్కున్నాడు. మురాసురుణ్ణి బయటికి రప్పించే ఉపాయాన్ని విష్ణువు ఆలోచించి ఒక గుహలోకి వెళ్ళాడు. విష్ణువు నిద్రిస్తున్నాడని భ్రమించిన మురాసురుడు విష్ణువు వధించడానికి అదే అనువైన సమయమని కత్తిని ఎత్తాడు. అంతే, విష్ణుమూర్తి నుంచి ఒక అంశ వెలువడిందట. ఆమె ఏకాదశి అనే దేవత. వెంటనే మురాసురుణ్ణి సంహరించి విష్ణువు లేచి ఆమెను మెచ్చుకుని ఆమెకు ఏకాదశి అనే బిరుదునిచ్చాడు. అప్పటి నుంచి ఏకాదశి వ్రతం ప్రాచుర్యం పొందింది. తిథుల్లోకెల్లా ఏకాదశి గొప్ప తిథిగా ఎంచబడుతుందని, ఎవరైతే ఆ రోజు నిష్టగా ఏకాదశి వ్రతాన్ని చేస్తారో వారు వైకుంఠాన్ని చేరుకుంటారని వరాన్ని ఒసిగాడు. అందుకనే ప్రతి ఏకాదశి నాడు మన పెద్దలు క్రమం తప్పకుండా ఉపవాసం చేసేవారు. దీనివల్ల ఏకాదశి ఫలం అనే పుణ్యము, ఆరోగ్యమనే పురుషార్థము రెండూ లభించేవి. ఈ రోజున ముక్కోటి దేవతలందరూ విష్ణుమూర్తిని దర్శించుకుంటారని ఒక గాథ. అందుకనే ఈ రోజుకి mukkoti ekadasi అన్న పేరు వచ్చిందట. ఇక ఈనాడే మధుకైటభులు అనే రాక్షసులకి శాప విమోచనం కూడా కలిగించి తన వైకుంఠ ద్వారం వద్ద దర్శనాన్ని అనుగ్రహించాడు విష్ణు భగవానుడు. తమలాగే ఈ రోజున ఎవరైతే వైకుంఠ ద్వారాన్ని పోలిన ఉత్తర ద్వారాన్ని నిర్మించి స్వామిని దర్శించుకుంటారో వారికి మోక్షాన్ని ప్రసాదించమని వేడుకున్నారట వారిరువురు. అప్పటి నుంచి ఉత్తర ద్వారం గుండా శ్రీవారిని దర్శించుకునే ఆచారం మొదలైంది. ఈ ఏకాదశి నాడే వైకుంఠంలోని విష్ణుమూర్తి వారిని ఆంతరంగిక ద్వారాలు తెరుచుకున్నాయని, కాబట్టి దీనికి vaikunta ekadasi అన్న పేరు స్థిరపడింది. అసలు ఏకాదశి అంటేనే హిందువులకి పరమ పవిత్రమైన రోజు. అయితే సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించే ఈ ధనుర్మాసంలోని mukkoti ekadasi నాడు కనుక ఉపవాసం చేస్తే మిగతా ఏకాదశి రోజులన్నింటిలోనూ ఉపవాసం ఉన్నంత ఫలం దక్కుతుందని నమ్మకం.
vaikunta ekadashi నాడు తప్పకుండా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రత విధానం ప్రకారం దశమి నాటి రాత్రి నుంచి ఉపవాసానికి ఉపక్రమించాలి. ఏకాదశి నాడు కేవలం తులసి తీర్థాన్ని మాత్రమే సేవిస్తూ ఆహారానికి దూరంగా ఉండాలి. ముఖ్యంగా ఏకాదశి నాడు బియ్యంలో మురాసురుడు నివసిస్తాడని చెబుతారు. బియ్యంతో చేసిన ఆహారం పూర్తిగా నిషిద్ధం అని కరాఖండిగా చెప్పేందుకు ఈ మాట అని ఉంటారు. ఏకాదశి నాడు కేవలం ఉపవాసం ఉండటమే కాదు, ధ్యానంతోనూ జపాలతోనూ కాలం గడపమని సూచిస్తారు. ఇక ఆ రాత్రి కూడా భగవన్నామ స్మరణతో జాగరణ చెయ్యాలి. ఆకలి రుచి ఎరగదు, నిద్ర సుఖమెరగదు అన్నారు కదా. ఆ ఆకలి నిద్రలు రెండింటిని తట్టుకుని వాటిని అదుపులో ఉంచుకోవడమే ఈ ఏకాదశి వ్రత విశిష్టత. ఇక మరునాడు ద్వాదశి నాడు ఎవరికన్నా అన్నదానం చేసి ఆ తరువాత ఉపవాసాన్ని విరమించాలి. vaikunta ekadashi నాడు వైష్ణవాలయాల్లో ప్రత్యేకంగా తెరిచి ఉంచే వైకుంఠ ద్వారం గుండా స్వామివారిని దర్శించుకునేందుకు భక్తులు ఎదురుచూస్తారు. కలియుగ వైకుంఠమైన తిరుమలలో కూడా ఈనాడు శ్రీవారి గర్భాలయాన్ని ఆనుకుని ఉన్న వైకుంఠ ప్రదక్షిణ మార్గం ద్వారా భక్తులు నడిచే భాగ్యం లభిస్తుంది. ఏకాదశి నాడు తిరుమలలో జరిగే మలయప్ప స్వామివారి ఊరేగింపు, ద్వాదశి నాడు స్వామివారి పుష్కరంలో జరిగే చక్రస్నానాలను దర్శించిన భక్తులు పునీతులవుతారు. mukkoti ekadasi మార్గశిర మాసంలో వస్తే కనుక ఆ ఏకాదశిని మోక్షదైకాదశి అని కూడా అంటారు. వైకానసుడు అనే ఒక రాజు తన తండ్రిని నరకం నుంచి తప్పించేందుకు ఏకాదశి వ్రతాన్ని నిష్ఠగా ఆచరించాడట. అతని వ్రత ఫలితంగా తండ్రి నరకం నుంచి విడుదలై స్వర్గానికి చేరుకున్నాడట. అందుకని ఈ ఏకాదశికి మోక్షదైకాదశి అన్న పేరు వచ్చింది.